నమస్తే, T9News కి స్వాగతం. విజయవాడలోని ఎమ్మెల్యేస్ పాయింట్లలో మంత్రి నాదెండ్ల మనోహర్ ఇవాళ ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ప్రజలకు పంపిణీ చేసే నిత్యావసర సరుకులను ఆయన పరిశీలించారు. వాటిని తూకం వేయించగా బరువు తక్కువ రావడంతో అధికారులను మందలించారు. ఈ దోపిడీపై సమగ్ర నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. కాగా పేదలకు ఇచ్చే రేషన్లోని నిత్యావసర సరుకుల తూకంలో తేడాలు వస్తుండటంతో ఆయన తనిఖీలు నిర్వహించినట్లు తెలుస్తోంది.
నోటు పంపించారు ఆఫీస్కి, సరుకు బాగాలేదని చెప్పారా?
చెప్పాను సార్. చెప్పాను చెప్పాను సార్.
ఎప్పుడు?
ఏం
పిలిచిరండి, కలుసుకోండి.
తీసుకురండి ఆయిల్. ఎవరికి లెటర్?
ఎవరు రాశారు లెటర్? ఇవన్నీ ఇవన్నీ సీజ్ చేయించండి, మొత్తం అన్ని సీజ్ చేయండి. హమాలీ బిల్లు, హమాలీకి కిసికి బులో బిల్లు, హమాలీ బిల్లు ఒకటి పట్టుకెళ్ళి. ఎందుకు పిచ్చి ఎక్స్ప్లెనేషన్ ఎందుకు అడిగా మిమ్మల్ని ఎక్స్ప్లెనేషన్? అలర్ట్ చేశారా? అది నోటు పంపించారు ఆఫీస్కి, సరుకు బాగాలేదని చెప్పారా?
చెప్పాను సార్. చెప్పాను చెప్పాను సార్.
ఎప్పుడు?
ఏం
పిలిచిరండి, కలుసుకోండి.
తీసుకురండి ఆయిల్. ఎవరికి లెటర్?
ఎవరు రాశారు లెటర్? ఇవన్నీ ఇవన్నీ సీజ్ చేయించండి, మొత్తం అన్ని సీజ్ చేయండి. హమాలీ బిల్లు, హమాలీకి కిసికి బులో బిల్లు, హమాలీ బిల్లు.
ఒకటి పట్టుకెళ్ళి.
బస్సు.